గుంటూరు జిల్లా నంబూరులో V.V.I.T. బాలోత్సవ్ ఘనంగా ప్రారంభమైంది. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, V.V.I.T. కళాశాల చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ వేడుకలను ప్రారంభించారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీయడంతో పాటు తెలుగు భాషా సంస్కృతుల పట్ల మమకారం పెంచే లక్ష్యంతో ఏటా బాలోత్సవ్ను నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు జరిగే వేడుకల్లో వక్తృత్వం, తెలుగులోనే మాట్లాడుదాం, శాస్త్రీయ, జానపద నృత్యం, సంగీతం వంటి సాంస్కృతిక పోటీలు నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల నుంచి వేలాది మంది విద్యార్థులు హాజరై ప్రతిభను ప్రదర్శిస్తారు.
దాదాపు పదకొండు వేల మంది పోటీల్లో పాల్గొంటున్నారు. దీంట్లో అత్యంత ప్రతిభావంతులు భవిష్యత్తులో రూపొంది ఈ తెలుగు జాతి గౌరవ ప్రతిపత్తులను పెంచుతారన్న విశ్వాసం మాత్రం నాకు ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అంచేత మీరు భవిష్యత్తులో ఏ స్థాయికి ఎదిగినా కూడా ఆ స్థాయికి ఎదగటంలో V.V.I.T. బాలోత్సవ్ తోడ్పడింది, ఇది నాకు మొదటి నడక నేర్పిందని చెప్పి మీరు చెప్పుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భం మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎప్పుడైనా కూడా ఏ దేశమైనా కూడా ఆ దేశంలో ఉన్న ఆర్థిక సంపత్తి వల్ల ఆ దేశానికి గౌరవం రాదు. కేవలం ఆ దేశంలో వర్ధిల్లిన కళల ద్వారానే ఆ దేశానికి గౌరవం వస్తున్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలుగు జాతికి ప్రత్యేకమైన కళా సాంప్రదాయాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా కూచిపూడి నృత్యాన్ని వాళ్ళ ప్రపంచానికి అందించింది తెలుగు జాతి. ఆ రకంగా మనదైన సాంప్రదాయాల్ని, మనదైన కళల్ని మనం పరిపోషించుకోవటం మన యొక్క విద్యుక్త ధర్మం అని చెప్పి మాత్రం మనం చేస్తూ అన్ని భాషలు నేర్వాలి, దేనికోసం? ఉపాధి కోసం. కానీ మన జాతి కోసం మన భాషను మనం నిలబెట్టుకోవాలి, అది మాత్రం మనం గుర్తుంచుకోండి.
మా మెయిన్ ఉద్దేశం ప్రతి సంవత్సరం చెప్తుంది ఏంటంటే, ఇంతమంది పిల్లలు ఒక చోట సంతోషంగా చూడటం మాకు చాలా పండగ వాతావరణం లాగా ఉంటుంది. మాకు ఆ కోరికతోటే పిల్లల్ని ఇంతమందిని ఒక చోట చేరేది ట్రై చేస్తూ ఉన్నాం మేము. అది ప్రతి సంవత్సరం ఇంకా నెంబర్ మా పిల్లలు పెరుగుతా, టీచర్లు స్కూళ్ళు పార్టిసిపేషన్ పెరుగుతా రావటం చాలా సంతోషదాయకం. సో మాకు చిన్నపిల్లలు సంతోషంగా చూడటమే కాకుండా మా కాలేజ్ పిల్లలు కూడా ఇంత మంచిగా ఉండి ఇంత సంతోషంగా ఉండటం అని చూడటం అనేది మా కార్యక్రమం సఫలం అనేసి మేము అనుకుంటున్నాం. ఇది ఇలానే జరగాలని కోరుకుంటున్నాం. Thank you.